మన ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేస్తున్నారు. సీసీ. ఈరోజు విజయవంతం చేసినటువంటి ప్రతి గ్రామం నుండి ఇచ్చేసినటువంటి
చేసినప్పుడు ఇక్కడ ఉన్న చాలా మంది చెల్లెమ్మలు జగనన్న అడుగులో అడుగు వేస్తూ ఆయనతో కలిపి తన బాధను పంచుకున్న చెల్లెమ్మలు చాలా మంది ఉన్నారు. అయితే ఈ రాష్ట్ర ప్రజానీకానికి జవాబుదారితనంగా ఈ ప్రభుత్వం ఉంటుంది, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రంలో ఉండే డ్వాక్రా అక్క చెల్లెల యొక్క రుణం మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి మాట ఇచ్చినప్పుడు 25,000 కోట్ల రూపాయలు అప్పు ఉందన్న విషయం తెలియదు. అప్పుడు డ్వాక్రా అక్క చెల్లెళ్ళు బ్యాంకులకి 25,000 కోట్ల రూపాయలు బాకీ ఉన్నారని తెలియదు. కానీ మొక్కవోని ధైర్యంతో ఇక్కడ ఉన్న ప్రతి ఆడపడుచు కళ్ళల్లో ఆనందం చూడాలి, వాళ్ళ జీవన ప్రమాణాలు ముందుగా బాగుండాలి, వాళ్ళ జీవనాలు మరింత మెరుగుపరుచుకోవాలన్న ఆలోచనతోనే రాష్ట్రంలో ఉండే 80 లక్షల మంది డ్వాక్రా అక్క చెల్లెలకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గత 4 సంవత్సరాలుగా 25,570 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో ఈ గతంలో ఎప్పుడు ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్రంలో ఉండే కోటి మంది మహిళలకి నేరుగా మేలు చేసిన నాయకుడు ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా ఎవరు పుట్టలేదు, రేపు ఎవరు పుడతారో లేదో తెలియదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దళారీ లేకుండా, మధ్యవర్తి లేకుండా డ్వాక్రా అక్క చెల్లెలకి 25,000 ఈ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి చెప్పడానికి నిజంగా మీ ముందుకు వచ్చేందుకు గర్వపడతాను. నేను అక్క చెల్లెలారా, మీ రుణం మాఫీ చేసే బాధ్యత నాదైన తర్వాత ఇక్కడ ఉన్న ఏ చెల్లెమ్మైనా ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత అన్నా మా రుణమాఫీ చేస్తామన్నా ఎప్పుడు చేస్తామని ఎప్పుడైనా అడిగారా? ఎవరైనా అడిగారా? అడిగారా? అడిగారా లేదా? అడగలేదా? జగనన్న మీకు ఇచ్చిన మాట కోసం ఆయన కట్టుబడి ఉండి నేను ఈ రాష్ట్రంలో ఉండే కోటి మంది డ్వాక్రా అక్క చెల్లెలకు మాట ఇచ్చాను, ఇది నా బంతోనే, నువ్వు మర్చిపోయావేమో, జగనన్న మర్చిపోకుండా ప్రతి అక్క చెల్లి యొక్క అప్పుని తీర్చే బాధ్యత ఆయన భుజస్కంధాలపై వేసుకుని ఈ రోజు నాలుగో విడత కింద 6,419 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఉండే 80 లక్షల మంది డ్వాక్రా అక్క చెల్లెలకి నేరుగా మేలు చేసే కార్యక్రమం చేపట్టారు. అందుకే ఇక్కడికి అందరం వచ్చే విషయాన్ని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియపరుస్తున్నాం. ఒక్కసారి ఆలోచన చేయండి.
ఇక్కడ ఉన్న చాలా మంది అక్క చెల్లెళ్ళు లేదా మీ కుటుంబ సభ్యులు జగనన్న ముఖ్యమంత్రి అయితే మా జీవితాలు మారుతాయని, జగనన్న ముఖ్యమంత్రి అయితే మా వైపు చూస్తారని, ప్రభుత్వం అనేది మాకు జవాబుదారీతనంగా ఉండాలని, మా అవసరాలు తీరుస్తారని, మా కష్టకాలంలో పాలుభాగస్తులు అవుతారని చెప్పి భావించిన చాలా మంది అక్క చెల్లెళ్ళు ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి కుటుంబాన్ని ఈ ప్రభుత్వం తాకింది, ప్రతి కుటుంబాన్ని ఈ ప్రభుత్వం గుర్తించింది, ప్రతి కుటుంబం యొక్క అవసరాన్ని ఈ ప్రభుత్వం తీర్చింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం.
జై జగన్! జై జగన్!